గుంటూరు సిద్ధార్థనగర్లోని తన క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా మిర్చి కొన్న దాఖలాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారు. మిర్చి రైతులను పరామర్శిస్తే కేసులు పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు పెట్టిన మ్యూజికల్ నైట్లకు ఎన్నికల కోడ్ వర్తించదా? గుంటూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డికి నోటీస్ ఇవ్వకుండా సెక్యూరిటీ విత్ డ్రా చేశారు. రైతుల్ని అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు ఇబ్బందులకి గురి చేశారు. ఈ ప్రభుత్వం గ్రూప్ 2 పరీక్షల్లో నిరుద్యోగులని మోసం చేసింది. వెంటనే మార్క్ఫెడ్ ను రంగంలోకి దించి మిర్చి రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నామని అన్నారు.
నాకు కూడా మిర్చి గురించి చాలా తక్కువ తెలిసిన మిర్చిలో రకరకాలైనటువంటి వెరైటీస్ ఉన్నాయి. Teja variety is a top variety. దాని ధర టాప్లో ఉంటుంది. దానికన్నా దిగువన ఉన్నవి చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఒక్కో దానికి 2000 3000 వ్యత్యాసాలు ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఇవాళ తేజ వెరైటీ సుమారుగా 12,000 ఆ చిలుక సుమారుగా అటు ఇటుగా కొంటున్నారు. కడమాయన్ని 8,000 7,000 కొంటున్నారు. పైగా ఈ పండించిన వాటిలో కూడా తాలు చాలా విపరీతంగా ఉంటుంది. దానివల్ల రైతులు చాలా నష్టపోతారు. ఇక్కడ బేసిక్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు రైతు నష్టపోతున్నప్పుడు ఇంటర్నేషనల్ అయ్యి రైతుకు లాభం చేసే విధంగా చేయాలి. లాభం లేదు పో, కనీసం వాడి పెట్టుబడి వాడికి అందే విధంగా అయినా సరే మనం చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? అదే కదా చేయాల్సింది. అది చేయకోకుండా ఉపన్యాసాలు ఏంటి నాకు అర్థం కాల, మీటింగ్లు ఏంటి నాకు అర్థం కాల, ఉత్తరాలు ఏంటి నాకేం అర్థం కాల, ఏమిటిదంతా కూడా? ఆడ చేద్దాం, కేంద్ర మంత్రి గారితో మాట్లాడడం అయిపోయింది అయిపోయింది అయిపోయిందని ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలు వేసేయటం. రైతు సోదరులారా మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీకు అండగా ఉండేది. ఏంటి అండగా ఉండేది? కిలో మిర్చి కూడా కొనుక్కోకుండా నువ్వు అండగా ఉండేది ఏంటో నాకు అర్థం కాదా? నువ్వు కొంటే కదా, ఇదిగో ఇన్ని ఇన్ని క్వింటాల్స్ మేము కొంటాం, ఈ రేటుకు మేము కొంటాం, ఇదిగో ఈ తేజ వెరైటీని ఇంత కొంటాం, పలానా వెరైటీని ఇంత కొంటాం, పలానా ఇంత కొంటాం, మీ రైతులు అమ్ముకోబాకండి, మిర్చి కమిషన్ దారులు చెప్పాలి కదా. అదేం చెప్పుకోకుండా ఏం కంగారు పడమాకండి, మేము వస్తాం ఆదుకుంటాం అంటే ఏంది ఆదుకునేది నాకు అర్థం కదా. పచ్చి మోసం, దగ. అది కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పలకరించిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రైతులు విపరీతంగా వచ్చిన తర్వాత భయపడి రాజకీయంగా చేస్తున్నటువంటి నాటకం తప్ప చిత్తశుద్ధే లేదు చంద్రబాబు నాయుడు గారికి. ఇవాళ కాదు, ఎప్పుడు రైతుల పక్షాన చిత్తశుద్ధి లేనటువంటి ముఖ్యమంత్రి ఆయన మరొకసారి నిరూపించుకున్నాడు. We are demanding now, at least ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మార్కెట్ రంగంలోకి దింపి రేపటి నుంచి కొనమని సంతోషం. మా టైంలో 27,000 మ్యాక్సిమం రేటు ఆయన ఒప్పుకున్నాడు, మీరు చెప్పవసరం. శభాష్ 30,000 పెంచేసామని చెప్పమనండి. మేము కూడా శభాష్ చంద్రబాబు నాయుడు చాలా గొప్పవాడు, రైతుల పక్షపాతి, రైతులు గిట్టుబాటు ధర లేకపోయినా 30,000 రూపాయలు కొనిపించాడు, మా టైంలో 27,000 రూపాయలే అని మేము కూడా మెచ్చుకున్నాం. అదేం లేదు, మాటలు అయితే చెప్తున్నాడు, గొప్ప మాటలు. ఏ తొందరపడి మాట్లాడే కంగారు.